విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించలేరని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూడాలని అందరికంటే ముందే కేంద్ర హోంమంత్రి అమిత్ షాను పవన్ కళ్యాణ్ కలిశారని గుర్తు చేశారు. ఆనాడు స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణపై ఒక్క మాట కూడా జగన్ మాట్లాడలేదని విమర్శించారు.
ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు శాసనసభ్యుడు కాదే. పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థన మేరకు రాష్ట్రంలో ఉన్న బాధ్యత కలిగిన పార్టీలందరినీ కూడా ఆ రోజు ఆయన ముందుకొచ్చి రిప్రజెంట్ చేద్దాం కేంద్ర ప్రభుత్వానికి అన్నప్పుడు ఆ రోజున్న ముఖ్యమంత్రి గారి గురించి మీరు మాట్లాడడం లేదా? ఈ రోజున ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్టెప్ తీసుకోలేదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాలేకపోయారు? ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష నేతగా ఆయన స్వయంగా ఢిల్లీకి వెళ్ళి దీని గురించి అభ్యర్థించాల్సి వచ్చింది? కాబట్టి మా బాధ్యత గురించి, మాకున్న చిత్తశుద్ధి గురించి దయచేసి ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక తీర్మానం వల్ల, ఒక అర్జీ వల్ల జరిగిపోయిందనే భావన కూడా నేను వ్యక్తపరచడం లేదు. తప్పకుండా ఒక సస్టైన్డ్ ఎఫర్ట్ అవసరం. కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుకోవాలి. నష్టం జరగకుండా మన ప్రాంతానికి మరింతగా ఉపాధి వచ్చే విధంగా అందరం కలిసి పనిచేస్తాం.